అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు సెలవులు అయితే ఇచ్చారండి. అలాగే ఈరోజు కూడా సెలవు అయితే ఉంది. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్ ఛానల్ అంటే డిస్క్రిప్షన్లో అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఈ భారీ వర్షాల కారణంగా మరి నిన్న అకాల వర్షాలు అయితే వచ్చినాయి. రోడ్లు అయితే చెరువులను అయితే తలంపించినాయి అనమాట. సో చాలా స్కూల్కి అయితే పిల్లలు స్కూల్ నుంచి బయటికి వెళ్ళడానికి ఇబ్బంది పడటం అయితే జరిగింది. సో ఈ సిచ్యువేషన్ని గమనించి సో ఆల్రెడీ వాతావరణ శాఖ ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వాలకు హెచ్చరికలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే సముద్ర తీర ప్రాంతాల్లో ఉంటారో అలాగే తెలంగాణలో కూడా ఈ యొక్క స్కూల్కి సెలవులు ఇవ్వమంటే తెలంగాణ ప్రభుత్వం వరుసగా 3 రోజులు సెలవు ఇచ్చేసింది. సో నిన్న, ఈరోజు, రేపు, ఇంకా సోమవారం వరకు కూడా సెలవులే. ఎందుకంటే రేపేమో 15 ఆగస్టు 15 జెండా వందనం, మరలా శనివారం ఏమో కృష్ణాష్టమి, ఆదివారం యథావిధిగా మనకి సెలవు. సో ఈ 4 రోజులు యాస్టీజ్గా ఉన్నాయి కనుక ఇంకా ఆగస్టు 15 రేపు నుంచి సెలవులు అయితే ఇస్తున్నారు. ఈరోజు కొన్ని పర్టికులర్ జిల్లాలకి అంటే తెలంగాణలో సంగారెడ్డికి, ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలకి వీటికైతే సెలవులు ప్రకటించడం జరిగింది. అలాగే కలెక్టర్లు కూడా స్కూల్ యాజమాన్యాలు, ప్రైవేట్ యాజమాన్యాలు కానీ లేదంటే ఏవైతే ఎయిడెడ్ స్కూల్స్ ఉంటాయో వాటికి కూడా అధికారాలు ఇవ్వడం జరిగింది. మీకు వర్ష ప్రభావం ఎక్కువ ఉండి ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే మీరు స్కూల్కి సెలవులు ప్రకటించుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో వాళ్ళు కూడా స్వయంగా ఈరోజు ఎలాగో ఆగస్టు 14 జెండాలు అంటించుకోవడం, స్కూళ్ళు బాగు చేసుకోవడం, దులుపుకోవడం లాంటివి ఉంటాయి. సో ఇంకెలాగో సెలవు ఇచ్చేస్తే ఆగస్టు 15కి జెండా వందనం చేసి సెలవు ఇచ్చేస్తే ఇంకా సోమవారం వరకు ఎటువంటి మాట్లాడవలసిన పని ఉండదని మొత్తం ఈ 4 రోజుల పాటు ప్రభుత్వం సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ప్రైవేట్ స్కూల్స్ కూడా సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. అయితే వర్షాల కారణంగా స్వయంగా నిర్ణయం తీసుకునే అవకాశం ప్రభుత్వం వారికి ఇచ్చింది కనుక ఖచ్చితంగా ఈ సెలవులు అనేవి స్కూల్స్ అనేవి స్వయంగా ఇచ్చుకోవచ్చు, లేదా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం కూడా సొంతంగా సెలవులు ఇచ్చుకునే అవకాశం అయితే. రేపటి నుంచి లేదా ఈ రోజు నుంచి వర్షాలు ఉంటే వరుసగా సోమవారం దాకా సెలవులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.